Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, పంచామృతం అయితే చేశానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్స్ అన్నీ వేసి చేసుకోవచ్చండి. ప్రిపరేషన్ ఉంది, తప్పకుండా చూడండి. ప్రిపరేషన్లోకి వెళ్దాము మరి, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి పాలు తీసుకున్నాను. వేడి చేసిన పాలేనండి. చల్లారిన తర్వాత అయితే నేను చేస్తున్నాను. పెరుగు, తేనె అండి, తేనె, అరటి పండ్లు, తర్వాత వచ్చేసి దానిమ్మ గింజలు తీసుకున్నానండి. అరటి పండ్లు వచ్చేసి రెండు పెద్ద తీసుకున్నా, రెండు చిన్నవి ఉన్నాయండి. షుగర్ అండి ఇది. ఫస్ట్ వచ్చేసి పాలల్లోకి షుగర్ వేసుకుందామండి. తర్వాత పెరుగు యాడ్ చేద్దాం. మనకు ఎంత కావాల్సితే అంత వేసుకోవచ్చండి. పెరుగు ఎక్కువే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండండి. ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. లైక్ చేయండి, లైక్ ఇవ్వకుండానే కామెంట్ పెడుతున్నారు. పెరుగు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకా కాస్త పెరుగు వేస్తున్నానండి, అంతా వేసేసుకుంటున్నాను. పెరుగు వేసేసి బాగా కలిపేసుకుందాము. షుగర్ వేసామా, షుగర్ బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే మా ఇంట్లో ఎప్పుడు ఇలానే చేస్తుంటామండి. బాగా కలిపేసుకుందాము. ఇందులో వచ్చేసి సపోటా వేసుకోవచ్చు, యాపిల్ అన్నీ వేసుకోవచ్చు, ఫ్రూట్స్. నేనైతే ఇప్పుడు అరటి పండ్లు, దానిమ్మ గింజలు అయితే వేస్తున్నాను. బాగా కలిపేసుకుందాము. ఇందులో వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్, తర్వాత బాదాం కూడా వేసుకోవచ్చు. అరటి పండ్లు అయితే కట్ చేశాను అనమాట. అరటి పండ్లు బాగా కట్ చేసి వేసేసుకుందాము. అవైతే నేను ఏం వేయట్లేదండి, డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు, జీడిపప్పు, బాదాం, కిస్మిస్ ఏం వేయట్లేదు. సింపుల్గా అలా చేస్తున్నాను. మీరు కావాల్సితే వేసుకోండి. తర్వాత వచ్చేసి నెయ్యి వేయట్లేదు, తేనె వేస్తున్నాను. నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇందులో. దానిమ్మ గింజలు వేస్తున్నాను అనమాట.
నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా ఇలా చేస్తున్నాను. తేనె వేసేస్తున్నాను అనమాట. కొంచెం తేనె వేసుకుందాము. దానిమ్మ గింజలు ఎక్కువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు, చాలా బాగుంటుంది. తేనె వేసుకుందామండి. పంచామృతం అయితే రెడీ అయిపోయిందండి. మరి సర్వ్ చేసుకుందాం. ఇంకా బాగా కలిపేసుకుందాము. కలిపేసి సర్వ్ చేసేసుకుందాము. రండి, వచ్చేయండి పంచామృతం తినేద్దరు. కానీ ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, లైక్ చేయండి. చిన్న వీడియోనే, లెంత్ ఏం లేదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కదా. పంచామృతం ready. Please like, share and subscribe అండి. Thank you for watching. Please subscribe.